Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కరూర్ జిల్లా తమిళనాడులో జరిగినటువంటి స్టాంపెడ్, టీవీకే పార్టీ జోసెఫ్ విజయ్ ఏదైతే బహిరంగ సభ పెట్టారో అక్కడ జరిగినటువంటి దాంట్లో దాదాపు 42 మంది పైగా చనిపోయారు. చిన్నారుల నుంచి కొత్తగా పెళ్లి చేసుకోవాల్సినటువంటి జంట ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ పార్టీ పరంగా సహాయం చేయాలి అని, అలాగే ప్రభుత్వ పరంగా కూడా సహాయం అందుతోంది. స్టాలిన్ వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కూడా ఎవరైతే ఆ కరూర్ జిల్లాలో ఆ పర్టికులర్ నియోజకవర్గానికి ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వీళ్ళు కూడా వెళ్ళి సంఘీభావం ప్రకటించడం ఇదంతా చేశారు, అయింది. సరే, కేసు మీద చాలా సీరియస్గా వ్యాఖ్యానాలు ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ఈ తొక్కిసలాట ఘటనని దర్యాప్తు మొత్తాన్ని కూడా సిబిఐకి అప్పగించాలంటూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. సిబిఐకి ఇవ్వాలన్న పిటిషన్ మద్రాస్ హైకోర్టు కొట్టేయడమే కాదు, సిట్ దర్యాప్తుకు ఆదేశించడం, సీనియర్ పోలీస్ ఆఫీసర్ అస్రా గార్గ్ నేతృత్వంలో సిట్ పనిచేయడం ప్రారంభం ఇదంతా అయింది. కోర్టు చేసిన వ్యాఖ్యలు కూడా విజయ్కి వ్యతిరేకంగా ఉండడంతో దర్యాప్తు కూడా ప్రభావితం అవుతుందన్న అంచనాలతో టీవీకే సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టును ఆశ్రయించిన తర్వాత సుప్రీంకోర్టు వాదోపవాదాలని పరిశీలించి సిబిఐకి ఏమైనా ఇస్తే అభ్యంతరం అంటే అటువంటి అభ్యంతరం లేదు, సిట్ని ఆల్రెడీ ఇన్కార్పొరేట్ చేశారు కాబట్టి సిట్ తన పని తాను చేస్తోంది. ఇప్పుడు సిబిఐకి ఇవ్వమంటే సిబిఐ కూడా ఓకే అని చెప్పి చెప్పడం. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ అజయ్ రస్తోగి నేతృత్వంలో ముగ్గురు సభ్యుల కమిటీని కూడా ఏర్పాటు చేశారు. కేవలం ఇక్కడ సిబిఐ ఎంక్వైరీ మాత్రమే కాదు, ఎంక్వైరీకి సంబంధించి పర్యవేక్షణ అప్ టు డేట్ ప్రతిరోజు ఈ విచారణలో ఏం జరుగుతోంది, సిబిఐ వాళ్ళు ఏ పాయింట్స్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు అనేటువంటి వాటి మీద కూడా మాజీ న్యాయమూర్తి జస్టిస్ అజయ్ రస్తోగి నేతృత్వంలో ముగ్గురు సభ్యుల కమిటీని ఇన్కార్పొరేట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ సిబిఐ ఎంక్వైరీ వచ్చింది, ఆర్ఎల్స్ ఆస్రా గార్గ్ నేతృత్వంలో సిట్ పనిచేస్తోంది. ఈ రెండు ఉండడం వల్ల లేదు విచారణ ఏ విధంగా జరుగుతున్నా అది విజయ్కి ఏ విధంగా ప్రభావితం అవుతుంది. సో సీన్ ఆఫ్ అఫెన్స్ ఏదైతే జరిగిందో అక్కడ జరిగినటువంటి స్టాంపెడ్ టైం లైన్ చూస్తారు, ప్రకటన ఎప్పుడు ఇచ్చారు, లేదు దానికి పర్మిషన్ ఎప్పుడు అడిగారు, ఇచ్చిన తర్వాత ఎంతమంది వస్తామన్న అంచనా, ఎంతమంది ప్రజలు వస్తారు అక్కడికి అనేటువంటి ఒక అంచనా, దానికి తగ్గట్టుగా ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి భద్రత, ఇది కాకుండా అడిషనల్గా ఎంతమంది వచ్చారు, ఆ అడిషనల్గా వచ్చినటువంటి వాళ్ళ గురించి మరి పార్టీ పెద్దలకి కానీ లేదంటే ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలియదా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నప్పుడు తప్పు ఎవరి వైపు ఉంది ఎక్కువగా అంటే ఇమ్మీడియట్గా అక్కడి నుంచి విజయ్ ప్రాథమికంగా వెళ్ళిపోవడంతో, స్టాంపేడ్ జరిగిన వెంటనే వెళ్ళిపోవడంతో అక్కడ మాట్లాడకుండా తర్వాత వెళ్ళిన 3 గంటలకో 4 గంటలకో ఒక చిన్నపాటి వీడియో రిలీజ్ చేయడం, వీటిని పరిగణలోకి తీసుకొని తప్పు ఎవరిది అంటే ప్రాథమికంగా ఎస్ విజయ్, ఆయన పార్టీ కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, ఎవరైతే ఏర్పాటు చేశారో, అలాగే ఆయన ఆలస్యంగా రావడం, చెప్పినటువంటి షెడ్యూలు మీటింగ్ పెట్టాల్సినటువంటి సమయం మించిపోయి ఆలస్యంగా 7 గంటలు ఆలస్యంగా రావడం, జనాలు గుమికూడిపోవడం, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇందులో కుట్ర ఉంది అని కొంతమంది అంటే కుట్ర ఏమీ లేదు, జరిగింది ఇదే జరిగింది అని చెప్పి కొంతమంది అంటారు. సో ఇప్పుడు సిట్ వాళ్ళు వచ్చినా సిబిఐ వాళ్ళు వచ్చినా ఎవరు ఇక్కడ బీజేపీ వర్సెస్ విజయ్ అనేది నడుస్తుందా, లేదు స్టాలిన్ వర్సెస్ విజయ్ అనేది నడుస్తుందా అంటే చాలామంది చెప్పేది అన్నాడీఎంకే తోటి ఆల్రెడీ పొత్తు పెట్టుకోవడానికి మేము సిద్ధంగానే ఉన్నాము అని చెప్పి విజయ్ ప్రకటన కూడా చేశారు అన్న వార్తల నేపథ్యంలో డిఎంకే తోటే ప్రధానంగా ఉంది, బీజేపీ తోటి కాదు. ఎందుకంటే తమిళనాడులో బీజేపీ అనేదానికి ప్రాతినిధ్యం పూర్తిగా లేదు కాబట్టి డిఎంకేకి విజయ్కి మాత్రమే అక్కడ ఈ ఇబ్బంది అనేది ఉంటుంది. సో బీజేపీని బూచిగా చూపించి రాజకీయం చేయొచ్చు అనుకున్నారు. కానీ బీజేపీ చాలా సంయమనంతో వ్యవహరించి అన్నామలై లాంటి వాళ్ళు విజయ్కి మద్దతుగా నిలబడి దీంట్లో కుట్ర కోణాలు ఉన్నాయా లేదా అనేది ప్రాథమిక దర్యాప్తే కాదు, మొత్తం సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాలి. కేవలం ఒక సినీ నటుడు వచ్చి ఇక్కడ రాజకీయాల్లోకి వస్తున్నాడు, ఇంతమంది అభిమానులు ఉన్నారు, దీనివల్ల మాత్రమే కుట్ర చేసేద్దాం అనేటువంటి అభిప్రాయాన్ని వేరే వాళ్ళు ఎవరన్నా కలిగి ఉన్నారా, ఇలాంటివన్నీ కూడా పెద్ద ఆలోచనలోకి రావు. సో అన్ని విషయాలని ఇందులో కూలంకషంగా పరిశీలించాలి. అంటిల్ అన్లెస్ అతను అందులో కన్విక్ట్ అవుతాడా లేదా, లేదు తప్పు విజయ్ వల్లే జరిగిందా లేదా అనేది పూర్తి దర్యాప్తు తర్వాత ఆయన మీద కావాలంటే బురద జల్లండి. కానీ ముందు నుంచే ఇక్కడేదో బీజేపీని బూచిగా చూపించుకుంటూ మీరు చేయాల్సినటువంటి కామెంట్లు ఇవన్నీ కూడా చేయొద్దు అని అన్నామలై లాంటి వాళ్ళే చెప్పారు. మరి విజయ్ ఇప్పుడు తనకి షాక్ అవుతుందా ఈ సిబిఐ ఎంక్వైరీ ఆర్ఎల్స్ రిలాక్సేషన్? ఇన్ జనరల్గా సిబిఐ ఎంక్వైరీలు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఎస్ బీజేపీ కొంతమంది చెప్పినట్టే పనిచేస్తోంది అన్న అభిప్రాయం కలుగుతుంది. లేదు ఇంకొన్ని విషయాలు తీసుకున్నప్పుడు లేదు లేదు సిబిఐ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు ఏదో చేస్తున్నారు, నిష్పక్షపాతంగానే చేస్తున్నారు అన్న అభిప్రాయం కొంతమంది చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ రాజకీయంగా ఎవరికి ఫెచ్చింగ్ ఉంటుందో దాన్ని వాళ్ళు అలా వాడుకుంటున్నారు. ఇటు సిట్ ఎంక్వైరీ అంటే అది రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంటుంది, సిబిఐ ఎంక్వైరీ అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది. సో ఎవరు ఎలా ఆడుకున్నా చివరాఖరికి దానికి విక్టిమైజ్ అయ్యేది మాత్రం విజయ్ అని చెప్పి ఇంకొక అభిప్రాయాన్ని చెప్తున్నారు. సరే, ఇక ఇందులోకి కులమతాలని వీటిని కూడా తీసుకొచ్చి వ్యాఖ్యానిస్తున్నారు. జోసెఫ్ విజయ్ అలాంటి వ్యక్తి కాదు, ఎవరిని కూడా తక్కువ చేయడు, అందరినీ సమానత్వంతో చూస్తాడు అని చెప్పి ఇంకా వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనా ఆ పోయినటువంటి 42 మందిని వెనక్కి అయితే తీసుకురాలేరు, ఎన్ని సంఘటనలు చూస్తున్నా ఏం చేస్తున్నప్పటికీ కూడా. సో సిబిఐ వాళ్ళు వచ్చి దీంట్లో మరి ఏం చెప్తారు? సిబిఐ వాళ్ళు వచ్చి కొత్తగా చెప్పేది ఏముంది? ఆల్రెడీ జరిగినటువంటి దాంట్లో కుట్ర ఏముందని ఎస్టాబ్లిష్ చేయగలుగుతారు? సిట్ వాళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీని దాదాపుగా పూర్తి చేశారు, ఇక రిపోర్ట్ ఇవ్వడానికి కాస్త గడువు ఒకటే ఉంది అనేది ఇంకొక వాదన వినిపిస్తుంది. So end of the day ఇందులో రాజకీయాలే కనిపిస్తున్నాయి తప్పితే మానవత్వం కానీ, నిజంగా జరిగినటువంటి సంఘటన మీద పశ్చాత్తాపం కానీ, ఇటువంటి పునరావృతం కాకుండా చేయాలి అనేటువంటి ఆలోచన కానీ ఎవ్వరికీ కనిపించడం లేదు, ఎవరిలో కూడా కనిపించడం లేదు. చూద్దాం సిబిఐ వాళ్ళు ఏం చెప్తారో, మరి ముగ్గురు జడ్జి గారితో ఉన్నటువంటి ముగ్గురు కమిటీ ఏం చెప్తుందో. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.